సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. గత నవంబర్ నెలంతా కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప సహాయానికి, జ్ఞానాన్ని బట్టి దేవాది దేవునికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే మరొక నూతన నెల డిసెంబర్ మొదటి తారీఖున మీతో కలిసి వాక్యాన్ని ధ్యానించడానికి దేవాది దేవుడు నా కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నెల దేవుని యొక్క వాగ్దానము నిన్ను విడువను ఎడబాయను. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. అవును ప్రియులారా, మన దేవుడు మనల్ని విడిచేవాడు కాదు, మనల్ని ఎడబాసి త్రోసివేసేటువంటి వాడు కాదు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో ఉండి బానిసత్వంలో మగ్గుతూ దేవాది దేవునికి మొరపెట్టినప్పుడు ప్రభు మోషే నాయకత్వాన వారికి విడుదల దయచేసి వారు పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ కనాను దానిలోకి ప్రవేశం వెళ్ళే వరకు కూడా దేవుడు వారికి తోడై ఉన్నాడు. మధ్యలో ఎన్నో ఆటంకాలు కలిగినాయి, ఇరుకులు కలిగినాయి, ఇబ్బందులు కలిగినాయి, శ్రమలు కలిగినాయి, యుద్ధాలు కలిగినప్పటికీ కూడా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ తన యొక్క రెక్కలతో వారిని కప్పి వారిని ఐగు ఐగుప్తు నుంచి విడుదల దయచేసి కనానులోకి ప్రవేశపెట్టాడు. ఈ మార్గంలో దేవుడు దేవతలు తినేటువంటి ఆహారాన్ని వారికి పెట్టాడు. అరణ్య మార్గంలో వారి కాలు వాయకుండా వారికి చక్కని మార్గాన్ని ఇచ్చాడు. సముద్రము ఎదురైనప్పటికీ దాన్ని పాయలు చేశాడు. పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా వారిని కాచి కాపాడి వారిని క్షేమకరమైన మార్గంలో ప్రవేశపెట్టాడు. వారికి యుద్ధాలు ఎదురైనప్పటికీ కూడా భయపడకుండా ఉండమని దేవుడు వారికి తోడై ఉండి ఆ యుద్ధాలు వారికి జయాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు వాగ్దానం చేశాడు, నేను నిన్ను విడువను ఎడబాయనని. వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడని ఎవరైతే నమ్మి ఆయనలో కొనసాగుతారో వారిని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఐగుప్తు అనేటువంటి ఈ లోకం నుంచి కనాను అనేటువంటి పరలోక యాత్రకి మనం చేయాల్సి వచ్చినప్పుడు ఈ లోకంలో మనకి కూడా అనేక శ్రమలు కలుగుతాయి, కష్టాలు కలుగుతాయి, శోధనలు కలుగుతాయి. ఎందుకనంటే విశ్వాస జీవితంలో కొనసాగుతున్న కొలది సాతానుడు అధికంగా మన మీద లోకాశలను ప్రయోగిస్తాడు, మనకి కష్టాలను తీసుకొస్తాడు, నష్టాలు తీసుకొస్తాడు, అలాగే శ్రమలు కూడా తీసుకొస్తాడు. అయినప్పటికీ కూడా ఏమాత్రము మనం బెదరకుండా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనకు తోడై ఉంటాడు. నేను విడువను ఎడబాయనని వాగ్దానం చేశాడు కాబట్టి మనతో ఉండేటువంటి దేవుడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము దేవుణ్ణి విశ్వసించలేకపోయారు కాబట్టి వారు అరణ్యంలో చాలామంది చనిపోయారు. ఎవరైతే విశ్వసించి క్రీస్తు మీద ఆధారపడి నడిచారో వారందరినీ కూడా పాలు తేనెలు ప్రవహించేటువంటి కానానులోకి ప్రవేశపెట్టాడు దేవుడు. అలాగే మనం కూడా విశ్వాస యాత్రలో కొనసాగుతున్నప్పుడు దేవుడు మనకు తోడై ఉండి ప్రతి ఇబ్బందుల నుంచి, ఇక్కట్ల నుంచి మనల్ని విడిపించి తన నిత్య రాజ్యానికి తీసుకెళ్తాడు. ఒకవేళ ఈ లోకంలో జీ క్రీస్తు కొరకు జీవిస్తున్నప్పుడు నీవు అగ్నిగుండం గుండా వెళ్ళవలసి వచ్చినా, సింహాల బోను గుండా వెళ్ళవలసి వచ్చినా, లేదంటే దట్టమైనటువంటి అరణ్యం గుండా వెళ్ళవలసి వచ్చినా, లేదంటే ఎర్ర సముద్రము లాంటి భయంకరమైనటువంటి స్థితిలో నువ్వు వెళ్ళవలసి వచ్చినా దేవుడు నీకు తోడై ఉంటాడు. సమస్తమైనటువంటి ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి విడుదల దయచేసి నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేను భయపడను అని అంటాడు. కారణం ఏంటంటే నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది అని అంటాడు. కాబట్టి ఈనాటి క్రైస్తవ విశ్వాసులు కూడా క్రీస్తు నిమిత్తము శ్రమ పడవలసి వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు, దేవుడు మనల్ని ఓదారుస్తాడు ఆయన సన్నిధి ద్వారా, ఆయన వాక్యం ద్వారా అని విశ్వసించి మనం కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన నమ్మదగినటువంటి దేవుడు కాబట్టి. దానియేలును సింహాల బోన్లో పడవేయవలసి వచ్చింది. ఇదిగో రాజుకు తప్ప ఇంకెవరికి కూడా మీరు విజ్ఞాపన చేయడానికి వీల్లేదన్నప్పుడు దానియేలు భయపడలేదు. కానీ తన దేవుడు నాతో ఉన్నాడు, నన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు అనేటువంటి విశ్వాసంతో యెరూషలేము వైపు కిటికీలు తెరిచి దేవాది దేవుడికి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా ఆయనకు శ్రమ కలిగింది. సింహాల బోన్లో వేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కానీ దేవుడు దానియేలుతో ఉన్నాడు కాబట్టి ఆ సింహాల నోళ్లను మూయించి దానియేలుకు ఏ ప్రమాదం కలగకుండా నడిపించినటువంటి దేవుడు. అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా, వారు కూడా రాజు నిలబెట్టినటువంటి ప్రతిమకు నమస్కారం చేయలేదు. కానీ నీకు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఒకవేళ నా దేవుని కొరకు నేను చనిపోవాల్సి వచ్చినప్పుడు మా ప్రాణాలను ఇస్తామే తప్ప నీవు నిలబెట్టినటువంటి ఆ ప్రతిమకు మేము మొక్కమని రాజుతో సవాలు విసిరినటువంటి విశ్వాసము వారికి ఉన్నది. కారణం ఏంటంటే వాగ్దానం చేసినటువంటి దేవుడు మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆ దానికి తగిన ప్రతిఫలంగా వారు భయంకరమైనటువంటి అగ్నిగుండంలో పడవేయబడ్డారు. కానీ దేవుడు వారితో ఉండి ఆ అగ్నిని చల్లార్చినటువంటి దేవుడుగా మనకుంటున్నాడు. కాబట్టి ఈ లోక యాత్రలో మనం కూడా విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు క్రీస్తు నిమిత్తం శ్రమ వచ్చినా, నింద వచ్చినా, శోధన వచ్చినా, బాధ వచ్చినా ఆ బాధను బట్టి శ్రమను బట్టి మనము కృంగిపోయి దేవుని విడిచిపెట్టే వారంగా కాదు. కానీ దేవునికి మరింత సమీపముగా ఉండి ఆయనతో సన్నిహితమైనటువంటి సంబంధం కలిగినటువంటి వారుగా, నా దేవుడు నన్ను ప్రతి శోధన నుంచి విడుదల దయచేస్తాడు, ఒకవేళ శోధన నేను భరించాల్సి వచ్చినా భరించడానికి కావాల్సినటువంటి శక్తిని నాకు ఇస్తాడని అని విశ్వాసం కలిగిన వారు దేవునిలో కొనసాగేటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసావు ప్రభా. నీవు నమ్మదగిన వాడు అని విశ్వసించి ఆనాడు అనేకులు భక్తులునైనా తమ ప్రాణాలను సైతము లెక్క చేయకుండా అర్పించడానికి సిద్ధపడ్డారు ప్రభా. అలాగే మేము కూడా ఇదిగోనైనా శ్రమను బట్టి మేము మిమ్మల్ని విడిచిపెట్టే వారంగా కాదు, కానీ ఆ శ్రమ ద్వారా మరింత అధికంగానైనా మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.